హాయ్ అండి, welcome to my channel. రేపు జనవరి ఫస్ట్ కదండి, కొత్త సంవత్సరానికైతే మనం welcome చెప్తున్నాం కదా, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇది ఒక రోజు కాదు, ఇది ఒక కొత్త ప్రారంభం. ప్రతి సంవత్సరం జనవరి ఒకటి వస్తుంది, కానీ ప్రతి జనవరి ఒకటి మన జీవితాన్ని మార్చదు. ఈరోజు మనం చేసే చిన్న పనులే ఈ సంవత్సరం మనకి ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. అందుకే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మీ పిల్లలతో, మీ తల్లిదండ్రులతో, మీ కుటుంబంతో కలిసి చూడండి. జనవరి ఒకటవ రోజు ఉదయం లేవగానే మనం చేసే మొదటి పని చాలా ముఖ్యమండి. ముందుగా మన కళ్ళతో సూర్యుడిని చూడాలి. సూర్యుడిని చూడటం వల్ల మనలో కొత్త శక్తి వస్తుంది. పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పెద్దవాళ్లకు ఆరోగ్యం మెరుగవుతుంది. తర్వాత భూమికి భూమిని తాకి నమస్కారం చేయాలి. తల్లి భూమి, ఈ సంవత్సరం నన్ను, నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచు అని మనసులో కోరుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసిన నీటితో ముఖం కడుక్కోవాలి. ఇది మన శరీరాన్ని శుభ్రం చేయటమే కాదు, మన ఆలోచనలు కూడా శుభ్రం చేస్తుంది. జనవరి ఒకటో రోజు తప్పకుండా చేయవలసిన మరో ముఖ్యమైన పని ఏమిటంటే తల్లిదండ్రులకు నమస్కారం చేయటం. వాళ్ళ చేత ఒక ఆశీర్వాదం తీసుకుంటే ఈ సంవత్సరం మనకి ఎలాంటి కష్టాలు వచ్చినా దాటే శక్తి వస్తుంది. ఇప్పుడు ఇంట్లో పూజ గురించి మాట్లాడుకుందాం. చాలా పెద్ద పూజలు అవసరం లేదండి. ఇంటి ముందు కాస్త శుభ్రం చేయండి. చిన్న ముగ్గు వేసినా చాలు. ఒక దీపం వెలిగించండి. నెయ్యి దీపం అయితే ఇంకా మంచిది. ఆ దీపం ముందు గణపతి దేవుడిని, లక్ష్మీదేవిని మనసారా ప్రార్థించండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని మూడుసార్లు జపం చేయండి. ఇంతే. ఇదే ఈ సంవత్సరం మీ ఇంట్లో ధనం నిలవడానికి, శాంతి ఉండటానికి సరిపోతుంది. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదాం. జనవరి ఒకటో రోజు ఎప్పటికీ చేయకూడని కొన్ని పనులు చూద్దాం. కోప్పడకూడదు, ఎవరితోనైనా వాదనలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం మొదటి రోజు మన మనసు ఎలా ఉంటుందో మిగతా రోజులు కూడా అలాగే ఉంటాయి. ఏడుపు, దుఃఖం, నెగిటివ్ మాటలు ఈరోజు దూరంగా పెట్టాలి. ఖాళీగా పడుకోవద్దు, ఏదో ఒక మంచి పని చేయాలి. ఇప్పుడు మన పిల్లల గురించి మాట్లాడుకుందాం. పిల్లల చేత కొత్త నోట్బుక్ తెరిపించి మొదటి పేజీలో ఇలా రాయించండి. ఈ సంవత్సరం నేను మంచి పిల్లాడిగా ఉంటాను, నేను బాగా చదువుతాను, నా తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తాను. ఇది చిన్న విషయం అనిపించవచ్చు, కానీ పిల్లల మనసులో చాలా లోతుగా ఉంటుందండి. యువత తమ మొబైల్ వాల్పేపర్ మార్చండి.
ఒక మంచి మాట పెట్టండి, ఎందుకంటే రోజు చూసే మాటే మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు చిన్న కానీ శక్తివంతమైన పరిహారాలను చూద్దాం. ఒక రూపాయి నాణెం పూజ దగ్గర పెట్టుకోండి. ఉప్పు, పసుపు చిన్న పొట్లం చేసి వంటగదిలో పెట్టండి. ఈ సంవత్సరం మొదటి దానం తప్పకుండా చేయండి, పది రూపాయలైనా సరే. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో ఒక మంచి ఆలోచన వచ్చినా అదే నాకు చాలండి. ఈ సంవత్సరం మీ ఇంట్లో శాంతి ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ కుటుంబంతో, మీ స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి. మంచి విషయాలు పంచుకుంటే మన జీవితంలో ఇంకా మంచి జరుగుతుందండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ శుభాలు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ thank you.